హలో ఫ్రెండ్స్, చూడండి స్మృతి వనంలో గ్రీనరీ చూడండి ఎలా ఉందో. మొత్తం ఎటు చూసినా కూడా గ్రీనరీనే ఉంటుంది చూడండి. మనం ఎక్కడికెక్కడికో ఊటీకి బొటానికల్ గార్డెన్స్కి వెళ్తాం కదా, ఇక్కడ వెలుగోడులోనే నంద్యాల జిల్లాలోనే చూడండి ఎలా ఉందో. చూడండి ఎలా ఉందో చూడండి. ఇదంతా మొత్తం గ్రీన్ లాన్ అనమాట. ఎంత బాగుందో చూడండి. చూడండి ఇంకా చాలా ఉందన్నమాట. మొత్తము ఇంత గ్రీనరీ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది మనసుకి. మీకు వీలైతే ఎప్పుడన్నా ఒకసారి ప్లాన్ చేసుకుని రండి, చాలా బాగుందన్నమాట. ఇక్కడే అనమాట నంద్యాల జిల్లా వెలుగోడు దగ్గర అనమాట, వైఎస్ఆర్ స్మృతివనం అనమాట. ఇది చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా వ్యూ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి. ఓకేనండి, thank you. నచ్చితే లైక్ చేయండి.